అందరికీ జై శ్రీరామ్, నమస్కారం. నేను మీ శంకర్ స్వామీజీ. ఒకసారి శ్రీకృష్ణుల దేవరాయల వారు తన పరివారంతో కలిసి నదిలో పెద్ద పడవలో విహారయాత్రకు బయలుదేరుతాడు. తనతో పాటు తన పెంపుడు కుక్కను కూడా తీసుకుని వెళ్తాడు. ఆ కుక్క పడవ ఎక్కినప్పటి నుంచి సౌకర్యవంతంగా అనిపించిందో లేదో కానీ ఒకటే మురగడం మురుగుతుంది. విసుగు చెందిన రాయల వారు ఈ కుక్కను అదుపు చేయండి అని భటులను ఆదేశిస్తాడు. కానీ ఆ కుక్కను అదుపు చేయడం ఎవరి వల్ల కాలేదు. చివరికి తెనాలి రామకృష్ణుల వారు, రాజా తమరు అనుమతిస్తే ఈ కుక్కని నేను అదుపు చేస్తాను అంటారు. అప్పుడు రాయలవారు సరే అనగా తెనాలి రామకృష్ణుల వారు ఆ కుక్కని నదిలో విసిరేస్తాడు. అప్పుడు ఆ కుక్క ప్రాణభయంతో ఈత కొడుతూ ఉంటుంది. మళ్ళీ భటుల చేత ఆ కుక్కని పడవలోకి ఎక్కిస్తాడు. అప్పుడు ఆ కుక్క ఒక మూలకు పడుకొని మురగకుండా పడుకుంటుంది. అప్పుడు రాయలవారు, రామకృష్ణ ఏం మాయ చేస్తావు అంటాడు. అప్పుడు తెనాలి రామకృష్ణుల వారు అంటారు, రాజా ఈ లోకంలో అందరూ తమకున్న స్థితికి సంతృప్తి పడక ఇంకా అత్యాశతో అల్లరి చేస్తుంటారు. ఈ కుక్క కూడా నదిలో పారవేయక ముందు తను ఎంత సురక్షితమైనటువంటి ప్రదేశంలో ఉన్నదో గ్రహించలేదు. తర్వాత జ్ఞానోదయమైంది. అలాగే ఈ దేశంలో ఎన్నో సెక్యులర్ కుక్కలు కూడా రోజు మొరుగుతూనే ఉంటాయి, ఈ దేశంలో స్వేచ్ఛ లేదని, లౌకిక లౌకికత్వం లేదని. అలాంటి వాళ్ళని ఏ ఇరాన్లోనో, ఇరాక్లోనో, పాకిస్తాన్లోనో, ఆఫ్ఘనిస్తాన్లోనో ఒక ఆరు నెలల పాటు ఉంచి మళ్ళీ ఈ భారతదేశానికి తీసుకొస్తే వాళ్ళకి అర్థమవుతుంది భారతదేశంలో తాము ఎంత సురక్షితంగా ఉన్నామో, ఎంత స్వేచ్ఛగా ఉన్నామో.